ee taram bharatam న్యూఢిల్లీ, డిసెంబర్ పదకొండు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ జాతీయ బీసీ సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి డాక్టర్ ర్యాగ రుషి అరుణ్ కుమార్ ఆధ్వర్యంలో న్యూఢిల్లీలోని ఏఐసీసీ కార్యాలయాన్ని ముట్టడించారు. గురువారం బీసీలు పెద్ద సంఖ్యలో అక్బర్ రోడ్డులోని ఏఐసీసీ కార్యాలయానికి చేరుకుని ముట్టడి నిర్వహించారు. బీసీ డిమాండ్ల నినాదాలతో ప్రాంతం మార్మోగింది. ముట్టడి కారణంగా అక్కడ ఉద్విగ్న పరిస్థితి నెలకొంది. బీసీ నేతలు కార్యాలయంలోకి వెళ్లేందుకు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకోవడంతో తోపులాట జరిగింది. ఈ సందర్భంగా బీసీ నేతలు కాంగ్రెస్పై తీవ్ర విమర్శలు చేశారు. రోల్ మోడల్ అంటే బీసీలను మోసం చేయడమేనా? రాహుల్ గాంధీ నలభై రెండు శాతం బీసీలకు అమలు చేశాం అన్నారు. మరి ఆ అమలు ఎక్కడ? దేశంలో కుల సర్వే చేసిన మొదటి రాష్ట్రం తెలంగాణ అని రాహుల్ చెప్పారు. మరి ఆ సర్వే లెక్కలు ఉన్నప్పటికీ బీసీ రిజర్వేషన్లు తగ్గాయి ఎందుకు అని ప్రశ్నించారు. ఈ సందర్భంగా తెలంగాణలో బీసీలకు ఇచ్చిన హామీలను పక్కనపెట్టి స్థానిక ఎన్నికలు నిర్వహిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని తప్పించాలని, బీసీలకు ముఖ్యమంత్రి పదవిని ఇవ్వడం ద్వారా ఏఐసీసీ తన నిజాయితీని రుజువు చేసుకోవాలని జాతీయ బీసీ సంఘం సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి డాక్టర్ ర్యాగ రుషి అరుణ్ కుమార్ డిమాండ్ చేశారు. నలభై రెండు శాతం బీసీలకు ఇస్తామని రెండేళ్లు డ్రామా నడిపారు. ఇప్పుడు చేతులెత్తేయడం మోసం, దగా, నయవంచన అని అరుణ్ అన్నారు. రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవిలో కొనసాగేందుకు నైతిక హక్కు లేదని ఆయన పేర్కొన్నారు. బీసీల విషయంలో రాహుల్ గాంధీకి నిజాయితీ ఉంటే వెంటనే రేవంత్ రెడ్డిని తప్పించాలని ఆయన డిమాండ్ చేశారు. ఇది ఆరంభం మాత్రమే. బీసీలను కాంగ్రెస్ మోసం చేసిన దానికి బాధ్యత తప్పదు అన్నారు. జనవరిలో పెద్ద ఎత్తున జన సమీకరణతో పది జనపథ్ వద్ద ముట్టడి చేస్తామని ప్రకటించారు. బీసీల డిమాండ్లు అమలయ్యే వరకు ఉద్యమం కొనసాగుతుందని తెలిపారు. రాష్ట్రంలో అధికారానికి రావడానికి బీసీలకు అనేక హామీలు ఇచ్చారు. అధికారంలోకి వచ్చాక తొండిచేయి చూపారు. హామీలన్నీ తుంగలో తొక్కారు. ఇది ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేయడం వంటిదే. బీసీలను మోసం చేసిన కాంగ్రెస్ భరతం పడతాం అని అరుణ్ కుమార్ హెచ్చరించారు.